ఓ కొడుక నా అవతల.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గండ్లపోచమ్మ దేవాలయానికి సౌడమ్మ ఒగ్గు పూజారులు ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా, వెల్జిపూర్ గ్రామం నుంచి సౌడమ్మ ఒగ్గు పూజారులు నిన్న మొన్నటి నుంచి పదకొండు పండుగలు సౌడమ్మ పండుగలు చేయడం జరిగింది. ఆ పదకొండు పండుగలు అంగరంగ వైభవంగా పూర్తయినాయి. ఆ సందర్భంగా ఇలా గల్లెపోచమ్మ వద్ద రెండు ఆటలు కోసి బ్రహ్మాండంగా విందు చేయడం జరిగింది.
వెల్జిపూర్ గండ్లపోచమ్మ వద్ద.
వెల్జీపూర్ గల్లెపోచమ్మ వద్ద దావత్ ఎల్ల ఒగ్గు పూజారులది. కాబట్టి అందరం ఇక్కడ సమావేశమై సంతోషం కొద్దీ ఆ పోషమ్మ తల్లి కాడ మంచిగా దావత్ చేసుకొని అందరం ఈ పోషమ్మ తల్లి వెనుక ఉన్నది గుడి, ఇక్కడ అందరం సమావేశమైనాం, అందరం దావత్ చేసుకున్నాం. పోషమ్మ తల్లికి, సౌడలమ్మ తల్లికి. Okay right.